తెదేపా నాగవంశ సాధికార సమితి ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్ లో ధర్నాకు దిగిన కార్యకర్తలు. ధర్నాకు తెదేపా పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా బోండా ఉమా మహేశ్వరరావు, టీడీపీ నాగవంశ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్, టీడీపీ మాజీ floor leader Errabuthu Ramanarao, MS Baig, Janasena central నియోజకవర్గ సమన్వయకర్త బోలిశెట్టి వంశీకృష్ణలు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని, బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి నిధులు విధులు ఇవ్వకుండా ఉత్సవ మూర్తుల్లాగా మార్చారని, ఎన్నికలకు 50 రోజుల ముందే ఓటమిని ఒప్పుకున్నారు వైకాపా నాయకులని, వైకాపా అభ్యర్థులను రోజుకో నియోజకవర్గం మారుస్తూ తమ ఓటమిని అంగీకరించారని, రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కే వైకాపా పరిమితం అవ్వబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాగవంశీలు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ బలహీన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తిగా బిఎంపీసీ అధ్యక్షులు రఘు గారికి పేరు పేరున ప్రధానమైన చేర్పించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ యొక్క డిమాండ్ని ఏదైతే బీసీడీలో ఉన్నటువంటి వర్గాలతో ఈ వర్గం పోటీ పడలేక బీసీఏలైతే.
ఈరోజు రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు 50 రోజుల సమయం ముందే జగన్మోహన్ రెడ్డి చేతులెత్తేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులెత్తేసింది. ఓటమిని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాస్తో కూస్తో గౌరవప్రదమైనటువంటి స్థానాలు గెలవటం కోసం, కనీసం సింగిల్ డిజిట్ నుంచి ఒక 20 సీట్లను గెలవటం కోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో అనేకమైనటువంటి అడ్డదారులు దొక్కుతా ఉన్నాడు. ఇవాళ ఇన్ఛార్జీలు అన్నారు, కోఆర్డినేటర్లు అన్నారు, మళ్ళా ఇవాళ వైవి సుబ్బారెడ్డి ఇవాళ వాళ్ళందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కాదని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎమ్మెల్యేలని రాజకీయ ట్రాన్స్ఫర్లు చేశారు, బలమైనటువంటి అభ్యర్థులు లేరని వేరే ఊర్ల నుంచి వేరే నియోజకవర్గాలు తీసుకొచ్చారు, వేరే జిల్లాల నుంచి ఎక్కడో చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒంగోలు ఎంపీ ఇచ్చారు. అంటే మరి జోగి రమేష్ అనేవాడు కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లాకు మార్చారు. అంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందో ఈ రాజకీయ ట్రాన్స్ఫర్లే, పొలిటికల్ ట్రాన్స్ఫర్లే అర్థమవుతూ ఉన్నాయి. ఈరోజు 50 రోజుల ముందే చేతులెత్తేసిన వైసీపీకి గుణపాఠం చెప్పాలి. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రం 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలనలో అన్ని రకాలుగా నష్టపోయాం, అన్ని రకాలుగా.
జగన్ ప్రభుత్వం 56 కార్పొరేషన్లు వేశారని చెప్పి ఎంతో గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. కానీ 5 ఏళ్లు పూర్తయినా సరే ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు.
ఆ కార్పొరేషన్ చైర్మన్లకి ఈ 40 నెలల్లో మరి 30 లక్షల రూపాయల గౌరవవేతనం, డైరెక్టర్లకేమో 6 లక్షల రూపాయల గౌరవవేతనం వచ్చిందే తప్ప ఏమీ చేయలేదు. కేవలం కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు ఉత్సవ విగ్రహాలే. మీ జాతీయ ప్రయోజనాలను మరి జగన్ రెడ్డి దగ్గర తాకట్టు పెట్టారు తప్ప కేవలం మీ 13 మంది డైరెక్టర్లకి ఒక చైర్మన్ గారికి లక్షలాది రూపాయలు మరి రుణం మీరు జీతాలు తీసుకుంటున్నా ఉన్నారు. అలానే ప్రోటోకాళ్ళు దర్శనాలు చేసుకుంటున్నారు, మీరు సన్మానాలు చేసుకుంటున్నారు తప్ప మీ జాతి పేరు చెప్పుకొని మీరు చైర్మన్గా డైరెక్టర్లుగా ఎన్నికయ్యి మరి మీరు లబ్ధి పొందారు తప్ప మీ జాతీయ ప్రయోజనాలు ఎక్కడ కూడా మీరు నెరవేర్చలేదని చెప్పేసి దానికి నిరసనగా బీసీ కార్పొరేషన్ 56 కార్పొరేషన్లకు నిధులు కేటాయించాలి, వారి స్థితిగతులని మరి మెరుగైనటువంటి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన.